మా అమ్మాయి అందచందాల గురించి చెప్పానా, ఇక దాని గుణగణాల గురించి చెబుతాను. దాని గొంతు కోకిల గొంతు, దాని నడక హంస నడక, దాని పలుకు చిలక పలుకు, దాని ఆట నెమలి ఆట.
ఆహా, పక్షులకు సంబంధించిన పద్ధతులే తప్ప మనుషులకు సంబంధించిన లక్షణాలు ఏవి లేవనుకుంటాను మీ అమ్మాయికి.
భలే జోకేశారండి. గుణగణాల గురించి చెప్పానా, ఇక అలవాట్ల గురించి చెప్తాను.
చెప్పడం ఎందుకులేండి, అమ్మాయిని పిలిపిస్తే చూస్తాం. అబ్బాయి వెంటనే ఆఫీస్కి వెళ్ళాలి.
అది బెటర్.
అమ్లే,
అబ్బాయి బాగున్నాడు.
ఈవిడ
ఈవిడ మా ఆవిడండి.
ఆవిడ
మరి ఆవిడ
సంటి,
హార్మోనియం తబలా వేసుకొచ్చింది ఏమిటండి మీ అమ్మాయి?
మా అమ్మాయి చాలా అద్భుతంగా పాడుతుంది.
ఓహో,
గాన కోకిల గాన కోకిల అని
ఎవరిచ్చారా బిరుదు?
మేమే పిలుచుకుంటాం.
ఆహా,
అమ్మా మొదలెట్టను.
ఏమిటండి మొదలెడతానంటుంది?
పాటండి.
ఆహా,
సారీ సార్, కొంచెం లేట్ అయింది. ఇతను ఇలాంటి వాడి ఫ్రెండా?
ఎవరండి అమ్మాయి?
మా ట్యూషన్ టీచర్, నిన్నే పనిలోకి వచ్చింది.
అలాగా. ఈ పరిసరాలు చూస్తుంటే ఉబ్బి తబ్బిబ్బై నాకే పాడాలనుంది. అవకాశం ఇస్తే.
అలాగే. ఏమే భారతి, దంత వేదాంతం దామోదరం గారింట్లో పెద్ద జీతం మీద ట్యూషన్ చెప్పడానికి కుదిరి హఠాత్తుగా మానేశావేంటే?
నేను మానేలేదే, వాళ్లే తీసేశారు.
నీకన్నా మంచి టీచర్ వాళ్ళకెక్కడ దొరుకుతుందే?
వాళ్ళకి కావాల్సింది నాకంటే మంచి టీచర్ కాదు, నాకంటే అందం తక్కువ ఉన్న టీచర్.
ట్యూషన్ కి అందానికి సంబంధం ఏమిటే?
వాళ్ళింట్లో వాళ్ళ అమ్మాయిని చూడ్డానికి వస్తున్న అబ్బాయిలందరూ నన్ను చూస్తున్నారట. నా వల్ల ఆమె పెళ్లి చెడిపోతుందట. నిన్న కూడా ఓ మహానుభావుడొచ్చి ఆమెను చూసి నా మీద పాట కట్టాడు. దాంతో ఉద్యోగం పోయింది.
ఎవరే అతను?
అదిగో ఆ మహానుభావుడే.
హాయ్,
మా బస్సు వచ్చింది, మేము వెళ్ళొస్తామే. వస్తామే.
హలో, బస్ స్టాండ్లో బస్ కోసం వెయిట్ చేస్తున్నారా?
బుద్ధున్న వారు ఎవరైనా బస్ స్టాండ్ లో బస్ కోసం వెయిట్ చేస్తారు.
ఆ చాలా పొరపాటు. కొంతమంది అందమైన అమ్మాయిలు అందమైన అబ్బాయిల కోసం వెయిట్ చేసే పవిత్రమైన దేవాలయాలు ఈ బస్ స్టాండ్సే.
అలా వెయిట్ చేసేది బరువు బాధ్యతలు లేని వాళ్ళు.
కరెక్ట్. అలా బరువు బాధ్యతలను మీకు ఉద్యోగం పోయిందనుకుంటాను. మరి ఇప్పుడేం చేస్తున్నారు?
ప్రయత్నిస్తున్నాను.
<laughs> ప్రయత్నాల వల్ల ఫలితాలు పెద్దగా ఉండవండి ఈ రోజుల్లో. ఆ ఇది తీసుకోండి.
దేనికి?
ఇది రాజన్ రాజ్ కంపెనీ వాళ్ళ విజిటింగ్ కార్డ్. అందులో మేనేజర్ నా ఫ్రెండ్. నేను ఫోన్ చేసి మాట్లాడతాను. మీరు వెళితే మీకు తప్పకుండా ఉద్యోగం ఇస్తాడు. తీసుకోండి.
కష్టంలో మీరున్నారు, సహాయం చేసే స్థితిలో నేనున్నాను. మీరే సంకోచించకండి. చేతిలో అవకాశాన్ని విసిరి కొడితే నష్టపోయేది మీరే. మీకు ఉద్యోగం దొరికే వరకు మీరు ఎక్కడున్నా ఆ విజిటింగ్ అని తెచ్చి మీకు ఇస్తూనే ఉంటాను. ఎందుకో తెలుసా? నా వల్లే ఉద్యోగం పోయింది కాబట్టి. I will meet you tomorrow. Bye bye.
Good morning sir.
Good morning.
నా పేరు భారతి. ఈ ఆఫీసులో నాకు ఉద్యోగం ఇప్పిస్తానని మీ ఫ్రెండ్ ప్రభు ప్రామిస్ చేశారు. ఈ విజిటింగ్ కార్డు కూడా ఇచ్చారు.
ఆ కార్డు అప్పుడే పడేశారుగా?
అభిమానం అడ్డొచ్చి పారేశాను. కానీ నా అవసరం గుర్తొచ్చాక.
తీసుకున్నారు.
మీరా?
ఇచ్చిన ప్రామిస్ నిలబెట్టుకోవడం ఈ ప్రభువుకి ఎప్పుడూ అలవాటే.
అయితే ఈ ఆఫీస్
నాదే అని చెప్తే మీరు ఆ విజిటింగ్ కార్డు అందుకోరని అనుమానం వచ్చి అప్పుడు మీకు నిజం చెప్పకపోయినా ఇప్పుడు నా గురించి అన్ని నిజాలు చెప్తాను.
నిజం దాచారన్నమాట.
నేను మా అమ్మకు ఒక్కగానొక్క కొడుకుని. పుట్టినప్పటి నుంచి కరెన్సీతో కాలక్షేపం చేస్తూ, ఐశ్వర్యంతో ఆడుకుంటూ, అనుకున్న దాన్ని అందుకుంటూ జీవితాన్ని ఒక ఆటలాగా పాటలా గడిపాను. పూర్తిగా మంచివానని చెప్పను, బట్ అలాగే సెన్ పర్సెంట్ చెడ్డవాణ్ణి మాత్రం కాదు. వయసుంది కాబట్టి ఆడపిల్లలతో స్నేహాలు పెరిగాయి, డబ్బుంది కాబట్టి పరిచయాలు పెరిగాయి, మనసుంది కాబట్టి మీలాంటి మంచి మనిషి మీద అభిమానం పెరిగింది.
మీరు చెప్పింది తక్కువే అయినా మీ గురించి ఎక్కువే అర్థం చేసుకున్నాను.
నాలాంటి వాళ్ళ దగ్గర ఉద్యోగం చేయకూడదని మీరు ఎప్పుడో నిర్ణయించుకున్నారు. ఇప్పుడైనా కావాలనుకుంటున్నారా?
ఏదో అనుకోవడానికి, నా ఇష్టానికి నిర్ణయాలు తీసుకోవడానికి నేనేం కడుపు నిండిన మనిషిని కాదండి. కడుపు చేత్తో పట్టుకొని బ్రతుకు తెరువు కోసం తిరుగుతున్న మనిషిని.
మరి నేను మీకు నచ్చని మనిషిని?
నేను మీ దగ్గర ఉద్యోగం అడిగింది మీరు నచ్చి కాదు, నా వ్యక్తిత్వం మీద నాకు నమ్మకం ఉంది. మీరు మీ గురించి చెప్పింది విన్నాక మీ మీద కూడా నమ్మకం కలిగింది.
ఏమని?
అబద్ధాలతో మంచివారని చెప్పుకోవడం కంటే నిజాయితీతో చెడ్డవారని చెప్పుకోవడం మంచిది. పులిని పులిని తెలిసాక మన జాగ్రత్తలో మనం ఉంటాం కదా.
ఓకే, ఈ రోజే జాయిన్ అయ్యి అడ్వాన్స్ కూడా తీసుకోండి. మా ఆఫీసులో నాకు దగ్గరగా ఉండి చేసే ఉద్యోగాలు ఉన్నాయి, దూరంగా ఉండి చేసే ఉద్యోగాలు ఉన్నాయి. బహుశా మీకు నాకు దూరంగా ఉండి చేసే ఉద్యోగం కావాలనుకుంటాను.
పనిచేసేది మీ ఆఫీసులో అయినప్పుడు మీకు దూరంగా ఉంటే దగ్గరగా ఉంటే నా మీద నాకు నమ్మకం ఉంది.
నాకు దగ్గరగా ఉండి ఉద్యోగం చేయడమే కాదు, నా తప్పులు సరిదిద్దడం కూడా జాబ్గా పెట్టుకుంటే నేను ఆనందిస్తాను.
మీ ఫైల్లో ఉన్న తప్పులు సరిదిద్దగలను, కానీ మీ జీవితంలో ఉన్న తప్పుల్ని మీరే దిద్దుకోండి.
అది ఇక్కడ ఎందుకుంటుందిరా? ఉద్యోగం పేరెట్టుకుని కూతరేసిన కోళ్ళ ఈదులంటే తిరుగుతుంది. దాని ముఖానికి ఉద్యోగం సద్యోగం ఎలాగూ దొరకదు. ఎవరికొకడికి ఇచ్చి కట్టి ఇంట్లోకి సాగనపోయా అంటే బుద్ధ అవుతారులా మీ బావగారు వినిపించుకోరు.
పెళ్ళంటే అంత తేలిక గదగా కాంతం, ఎవరైనా లక్షణమైన కుర్రాన్ని చూడాలిగా.
అయ్య బాబోయ్, ఏంటిది అక్కాయ్ కుర్రాన్ని చూడాలంటున్నారు? నేను కుర్రాన్ని కదా, నేను లక్షణంలోను కదా. అవసరమైతే భారతి నాకిచ్చి పెళ్లి చేసేయచ్చుగా.
అవునండి ఓయ్, ఇంతవరకు నాకు ఈ ఆలోచనే రాలేదు. చలపోతే నాకేమన్నా పరాయోడా ఏటి? ఏలిడిచి కాలుతో తనిన నా పిన్నం కొడుకే. పైగా భారతకి ఈడు జోడు అన్నిటికీ తగినట్టు ఉంటాడు.
ఈడు జోడే కాదే అక్కాయ్, అవసరమైతే కాలు చెప్పు జోడు కింద కూడా ఉంటాను, చూడు నా బలం.
అవునండి ఓయ్, భారతగీడి కంటే బుద్ధివంతుడు బలవంతుడు దొరుకుతాడా ఏటి? పైగా ఈడిస్తన్నే కాని కట్నం అడగడు. అవసరమైతే ఆడే మనకిస్తాడు. ఈడికి ఇచ్చి కట్టేద్దామండి.
కట్టపెట్టడానికి నేను నోరులేని పశువుని కాను, నీ నోటికి భయపడే పిరికిదాన్ని కాను.
ఆహా, కప్పగంతుల కామేశ్వరమ్మ గారి నవల కుప్పిగంతులు కుర్రపిల్లలో హీరోయిన్ అచ్చం ఇలాగే మాట్లాడుతుందా ఖాయ్?
నవల్లో ఉన్న హీరోయినే కాదు, నిజ జీవితంలో అభిమానం ఉన్న ఏ ఆడదైనా ఇలాగే మాట్లాడుతుంది. పాపం మా వదిన నా కారణంగా కష్టపడాల్సి వస్తుందని నాకు పెళ్లి చేయాలని కంగారు పడుతున్నట్టుంది కదొదినా?
అవును, అడ్డమైన వాళ్ళని మేం మాత్రం ఎంతకాలం పోషిస్తాం?
ఇంకా మీ కష్టార్జితంతో నన్ను పోషించాల్సిన అవసరం లేదు వదినా. నాకు ఉద్యోగం దొరికింది, తీసుకున్న అడ్వాన్స్తోనే నీకిచ్చేరా. అన్నయ్య, ఉన్న మనుషులతో సర్దుకుపోతున్నట్టే నువ్వు నీ పాత వాచితోనే సర్దుకుపోతున్నావు. అందుకే నీకు కొత్త వాచి.
Thanks. నీకు ఉద్యోగం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందమ్మా. ఇక నీ ఈక్వేషన్స్కి తిరుగులేదు.
కాకపోతే ఆ అమ్మాయి నా గురించి ఏమనుకుంటుందో, ఆ అమ్మాయిని ఎలా దగ్గర చేసుకోవాలో తెలియటం లేదు.
నాకు అంతేరా, కిక్కులో ఉన్నప్పుడు మందు మానేయాలనిపిస్తుందిరా, కిక్కు తగ్గాయ మందు తాగాలనిపిస్తుంది. <laughs> ఇంతకీ ఎవర్రా అమ్మాయి?
పేరు భారతి, కెమిస్ట్రీ లెక్చరర్ మాధవరావు గారి చెల్లెలు.
ఆ అమ్మాయి నిప్పులాంటి మనిషిరా.
నీకెలా తెలుసు మావయ్య?
అసలు సిసలైన బ్రాంతి మీద అగ్గిపుల్ల వేస్తే భగ్గుమంటుంది, అసలు సిసలైన అమ్మాయి భుజం మీద చేస్తే చెంప చెళ్ళుమంటుంది. లైబ్రరీలో నేను స్వయంగా చూశాను రా, నేను జస్ట్ ఎస్కేప్డ్. <laughs> గట్టి కొట్ట కాయ పగిలిపోతుంది, ఇంటికి కట్టాలి.
అయితే ఇప్పుడు ఏం చేయమంటావు మావయ్య? ఏం చేయాలో చెప్పు మావయ్య.
ఎంత ఖరీదైన బ్రాందీ అయినా బార్లో తాగితే బాగుంటుంది, గుళ్ళో తాగితే గంటొచ్చు కొడతారు. ఎక్కడ చేసే పని అక్కడే చేయాలి, ఎవరితో మెలగాల్సిన పద్ధతిలో వాళ్ళతో మెలగాలి. నిజంగా నీకు ఆ అమ్మాయి కావాలనుకుంటే నీ కేసులు పిట్టలు చిలకలు అన్ని బొబ్బర్లంక పడవెక్కించేసి లాక్కేసి ఆ అమ్మాయే నీకు కావాలని ఆ అమ్మాయికి తెలిసేలాగా ప్రతి క్షణం ప్రవర్తిస్తూ ఉండు. ఆ తర్వాత నీ అదృష్టం.
ఏరా అన్నయ్య, వాడితో అనవసరమైన కబుర్లు చెప్పకపోతే పెళ్లి ఒప్పించవచ్చు కదట్రా. వీడు పెళ్లి చేసుకోడు, నేను బ్రతికుండగా వీడు పెళ్లి చేసుకోడు.
చల్లాయ్, మావి టంక్ ఉంది, భూమిలో పాత్యం, పండు వస్తుందా? అది పెరగాలి, పెద్దదవ్వాలి, కాయకాయాలి, దాన్ని దింపాలి కదా. పది ఎకరాలు మామిడి తోట కొంటానంటావేంటే?
మామిడి తోట నేను కొనడం ఏమిట్రా?
నువ్వు ఊరెళ్ళి ఎప్పుడు వచ్చావు?
నేను ఊరెప్పుడు వెళ్ళానురా?
అమ్మకి ఆపరేషన్ ఎప్పుడైంది?
నీకు మతిపోయింది. అమ్మ చచ్చిపోయి ఎన్ని సంవత్సరాలైందిరా?
మరి ఈ విషయం నాన్నకి చెప్పావా?
వీడితో మాట్లాడటం కంటే నా చెప్పుచ్చుకు నేను కొట్టుకోవడం బెటరు. వీడొకడు, వాడు పెళ్లి చేసుకోడు. నాకు తెలుసురా, నేను బ్రతికుండగా నువ్వు పెళ్లి చేసుకో.
ఈ మతి మరిపోయిండు మావయ్య.
దాన్ని అలా కంగారు పెట్టకపోతే మనం చెప్పిన మాట విందురా. మందు తాగే పెద్ద పెద్ద వాళ్ళు ఇతరులను తిట్టాలన్నా కంగారు పెట్టాలన్నా మందులు అడ్డం పెట్టుకుని ఈ పనే చేస్తుంటారు. ఇది మ్యాక్డౌల్ సూత్రం ఫార్టీ. నువ్వు చెప్పిన పని చేయి, నీకు పెళ్ళవుతుంది.